మిత్రులారా నమస్తే. సాహితీ సంపంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి ఐదు దోసిల్ల మన్ను, రచయిత పర్కపల్లి యాదగిరి గారు. ఈ కథ వెలుగు ఆదివారం అనుబంధంలో ప్రచురితమైనది. మాండలికంలో రచనలు చేయడంలో సుప్రసిద్ధులు శ్రీ యాదగిరి గారు. వీరి కథను ఇప్పుడు విందాం. చదివి వినిపిస్తున్న వారు శ్రీమతి సోంపాక సీత. సక్కు ఇంట్లోకి వచ్చింది. అటు ఇటు మౌనంగా తిరుగుతుంది. ఆమె ఏమీ చెప్పకపోయేసరికి జానకమ్మకు చిరాకేసింది. ఓ నాలుగు ముచ్చుముఖమా, ముసలోడు జీతం ఇచ్చినాడే చెప్పవేమే ముఖం చిట్లిస్తూ అన్నది జానకమ్మ. ఊహు, ఇయ్యలేదు, ఇయ్యడంట తాపీగా అంది. అరే ఎందుకు ఇయ్యడట్నే? రేపటి నుంచి పనికి రాకు అని అన్నాడు. ఎందుకంట? ఏం రోగం పుట్టిందట ఆనికి అంది జానకమ్మ. ఏమో రేపటి నుంచి రాకు అన్నాడు శేఖరయ్య తాత. ఓ గాడిద ముకుందానా, నాకు టెన్షన్ అయితాంది, నువ్వు సరిగ్గా ఇన్నవా? రాకుమన్నాడా నిజంగానే అన్నది మళ్ళీ. అవు, నీకు జీతం పైసలు రావు, బాకీ కిందకి పట్టుకున్నా అన్నాడు శేఖరయ్య తాత నెమ్మదిగా చెప్పింది సక్కు. అగో వీని నోరు మండనో, గట్లెందుకన్నాడే, పా పొయ్యి అడుగుదాం పా పా. రెండు చేతులతో ఛాతీ మధ్యలో ఒత్తి పట్టుకుని, ఇదెక్కడి పాపమే, ముసలిముండ కొడుకు నీళ్లు లేని కాడ బొండికి గోసేను, రేపు పొద్దుగాలనే బాకీ కట్టాలే, లేకుంటే ఇంటి ముందట పజీతైతది, బియ్యం కూడా బొత్తిలకలేవు. ఇంటికి ఎదురుగా గల సిరామిక్ ఇండస్ట్రీ ఆఫీసులోకి ప్రవేశించారు. శేఖరయ్య పేపర్ చదువుతున్నాడు. ఉద్యోగులు పనుల్లో నిమగ్నమై ఉన్నారు. శేఖరయ్య నాయనా, సక్కును పనికి రావద్దన్నావంట, ఎందుకే? వినయంగా అడిగింది. వద్దొద్దు, తలెత్తకుండానే చేయి అడ్డంగా ఊపుతూ, పనికొద్దే మొద్దు ముఖందానా అన్నాడు. అయ్యో, ఈ నెల జీతం రాకుండా ఏం తిని బతకాలనే? అదాటన పనికొద్దంటివి, పాత బాకీ కిందనేమో జీతం పట్టుకుంటివి, ఎట్లనే నాయనా? ఈ నెల జీతం ఇయ్యే నాయనా, వచ్చే నెల నుంచి పనికిరాంగని మళ్ళా నెల వరకు చెయ్యి సుధరాయించుకుంటాం, జర నీకు దండం పెడతనే నాయనా.
దీనంగా అంది జానకమ్మ. వద్దు వద్దు, మల్ల నెల గిల్ల నెల ఏం లేదు, తీసేసిన కథం అన్నాడు శేఖరయ్య. అయ్యో నాయనా, ఈ బిడ్డ ఉపాసముండక సూత్తవానే, జర నా మకం చూడే నాయనా, దయనీయంగా అంది జానకమ్మ. వద్దమ్మా వద్దు, నేను రెండు నాలుకల మనిషిని కాను, వద్దన్నాగంతే ఖచ్చితంగా చెప్పేశాడు. అయ్యో గంత ఖచ్చితం చేస్తే ఎట్లనే, మా తప్పు ఏదన్నుంటే మా ఒళ్ళేసి మెడలు బట్టి నూకేయి, ఏమన్నంటే నీ చెప్పుతోని కొట్టు. అర్రే ఎల్లమ్మ ఎల్లు, నాకేం అక్కర్నమ్మా మీ తప్పులు ఒళ్ళేస్తానికి, మేము పనిపాట లేకుంటే ఏమన్నా ఉన్నామా? వద్దన్నం గంతే వద్దు. నీదేమన్నా జబర్దస్తున్నదా ఇక్కడ? గొంతు పెంచి కోపంగా అన్నాడు శేఖరయ్య. నీదైనే నాయనా, కోపమొత్తే మా ఈపు మీద కొట్టే, కడుపు మీద కొట్టమాకు. చేసుకుని బతికే పనులకెళ్ళి అదాటను తీసేస్తే నీకు న్యాయం కాదే నాయనా, పెద్ద మనిషివి, కష్టసుఖాలు ఎరుకున్నోనివి అంది జానకమ్మ. న్యాయం అన్యాయం ఏందమ్మా, మాకేమన్నా బలుపా ఉత్తగా తీసేస్తామా? నా చెవులకు ఒక మాట వినబడ్డది, దాని శకలన్నీ ఎట్లనో ఉన్నాయి. ఆఫీసులకు నలుగురు వస్తారు పోతారు, ఆయింత ఏమన్నా అయిందనుకో మమ్మల్ని మీరు బజార్లకు గుంజి బదనాం చేస్తారు, దండుగలు కట్టమంటారు, పరువుగా బతుకుతాను, అదో మచ్చ మాకు. నేను ముందే చెప్తానా, రేపు మాపు దానికి ఏమన్నా తే మా మీదకి తెచ్చిరే అనుకో, మా మీద వాళ్ళకు వీళ్ళకు ఏమన్నా చెప్పినట్టు నా చెవుల పడ్డదే అనుకో, పోలీస్ రిపోర్ట్ ఇచ్చి దాన్ని నిన్ను లోపలే తన్నిచ్చుడే ఉంటది. అది చేయించకపోతే నేను నా అయ్యకే పుట్టలేదు, నీ అమ్మ ఎంత ఎంత ఖర్చైనా పెట్టుకుంటానే అంటూ ఆవేశంగా మీసాలు మెలేశాడు. జానకమ్మ నివ్వెరబోయి శేఖరయ్య ముఖంలోకి చూస్తూ ఉన్నది. సారు చెప్పిన మాట అర్థమైందానమ్మా? ఉత్తపుణ్యానికి ఎవరు తీసేయరు, సారు పెద్ద ఆయన, మీ మంచికే చెప్పిండు. మీకు పని దొరుకుతుంది, మాకు పనోళ్ళు దొరుకుతారు. సక్కు ముందే అమాయక మనిషి, అంతా ఎడ్డెక్కిరి ఎడ్డెక్కిరి అనునయంగా అన్నాడు పక్క సీట్లో ఉన్న అకౌంటెంట్. మీ నోట్లే పురుగులు పడతాయి, ఎట్లా కనపడతాను మీ కళ్ళకు? బజారు మనుషులమా మేము? మీకు న్యాయం కాదు, దేవుడు సూత్తడు. దాని మీద ఒక నిందేసినారు, మళ్ళా ఏడ పని దొరకకుండా చేసినారుగా. అదేం తక్కువ, నలభై ఏళ్ళు దాటింది, దాన్ని ఇంతవరకు ఏలు పెట్టి సూపినోళ్ళు లేరు. గోవసంటి మనిషాయే, నోట్లే నాలుకలేని ఎడ్డిబావుల ముఖంది. దానికి వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదని అంటే నమ్ముతా. ఈ అడ్డమైన నౌకరీ లేకున్నా మాయే. బట్టగాల్సి మీదేసి ఎల్లగొడుతున్నారేంది? ఈ వాడకట్టుకు మేము ముఖం ఎత్తుకుని ఎట్లా తిరగాలి? అన్నాయల్ల పడి నాశనం అయిపోతారు. జానకమ్మ ఆవేశంతో తుఫాన్లోని చెట్టులాగా ఊగిపోతోంది. నీ అమ్మ అంటూ లేచి నిలబడి పేపర్ మడిచి టేబుల్ మీదకి విసిరి కొట్టాడు శేఖరయ్య. చూస్తావేమిరా ముండను, మెడలు బట్టి బయటికి నూకేయిరి, కేసైతే చూసుకుందాం గాని అతని గొంతు వణికింది. శరీరం కంపించిపోతోంది. మెడ మీద నరాలు ఉబ్బిపోతున్నాయి. ముఖం అంతా చెమట కారుతోంది. ఏయ్ పో అమ్మా, పో పో అవతలకి. అటెండర్ దగ్గరగా వస్తూ, ఏం మాట్లాడుతున్నావు పెద్ద మనిషితోటి మర్యాద లేకుండగా? ఎనభై ఏళ్ళు దాటిండు, మొన్ననే గుండెకు ఆపరేషన్ అయింది. మేమే పెద్ద మనిషిని పువ్వు లెక్క కాపాడుకుంటానం. ఏమో గట్ల రెచ్చగొడతాను, లక్షలు ఖర్చు అయినాయి. ఆయనకేమన్నా అయ్యి అడ్డం పడ్డాడు అనుకో, వాళ్ళ కొడుకులు నిన్ను భూమి మీద ఉంచనే ఉంచరు. వాళ్ళు తక్కువోళ్ళు గారు, పో పో అన్నాడు. వాళ్ళ జాగూరున్నది, ఉంచనే ఉంచరంట. పెద్ద మనిషట, పెద్ద మనిషి. ఊరుకు దూరం అయితాండు, సావుకేమో దగ్గర అయితాండు. ఆడిదాని మీద నిందలేత్తడా? దానసంటోళ్ళు నలుగురు కోడళ్ళున్నారు, బిడ్డలున్నారు. మా గోస తప్పక తాగుతుంది, సూడు నెల కూడా ఎల్లది. వేలు చూపిస్తూ బయటకు వచ్చింది. జానకమ్మ ఇంటికి వచ్చి భర్తని తల్లిని తలుచుకుని ఏడ్చింది. జానకమ్మ తలకు గుడ్డ పేలిక బిగించి కట్టింది. మంచం మీద పడుకుంది. ఆమె అశ్రుకొలనుల్లో కనుగుడ్లు ఊపిరి ఆడక తల్లడిల్లుతూ ఉన్నాయి. సమయం పదకొండు గంటలవుతోంది. సక్కు కూనిరాగం వినపడుతూ ఉంటే జానకమ్మ లేచి బరబర ఇంటి వెనక్కెళ్ళింది. సక్కు అంట్లు దోముతోంది కూనిరాగం తీసుకుంటా. గాయిద ముఖందాన, వాడు భరించలేని నిందేసి పనులకెళ్ళి ఎల్లగొట్టిండు కాదే ఆ ముసలి బాడుకో. ఎట్లా బతుకుతాం ఎట్లన్నా రంది లేదే నీకు? కూని రాగాలు తీస్తున్నావు, కూని రాగాలు. ఇప్పటికి బియ్యమే లేవ్వాయే, ఏమో పాటలు పాడుతానావు అంటూ రెండు చేతులతో వెంట్రుకలు బట్టి బరబర అటు ఇటు ఊపింది జానకమ్మ. సక్కు భయంతో చిన్నపిల్లలాగా ఏడుస్తూ దూరం వెళ్ళి నిలబడి చూస్తోంది. గా ఆఫీసు ఊడ్చి వాకిలు ఊడ్చి రెండు బిందెల నీళ్లు పెట్ట శాతకాకపాయే. నెలరాంగానే వెయ్యి రూపాయలొచ్చు. వాని పీనిగెల్లా ఎయ్యరాని నిందలేసే. నేను ఉన్నన్ని రోజులు ఎట్లనో ఎల్లుద్ది నీకు. నేను రాత్రి పంటే తెల్లారులేసేది నమ్మకం లేదాయే. గుండె వాసిందని డాక్టర్లు చెప్పబట్టిరి. షుగర్ వచ్చే, కళ్ళు సూపు తగ్గిపాయే, బొక్కలు అరిగిపాయే. నేను సచ్చినాక తెల్లారి బిచ్చమడుక్కుని బతకాలే. ఆ తెలివి కూడా లేకపాయే నీకు. ఇదంతా నా కర్మనే. పిసి ముఖందాన. రెండు చేతులతో తల బాదుకుంటోంది జానకమ్మ. సక్కు వచ్చి జానకమ్మ చేతులు గట్టిగా పట్టుకుంది. కనిపించిన నాకే పెట్టేటట్టు లేదు. వాళ్ళ బతుకులు వాళ్ళ బతుకుడే కష్టం కాబట్టే నీకెవడు పెడతాడే ఏ గోసుగాడు? నువ్వు వాళ్ళ మూతులు ముక్కులు కడిగితివి. ఆ ఇమానం కూడా వాళ్ళకుండదే. లోకమే గిట్ల తయారయింది. అడ్డమైన ముసల్నా కొడుకు ఉన్నకాడుండక నిన్ను నాకు దాపురం చేసి దాని జాగలాదిపాయే. కన్నీళ్లు తుడుచుకుంది జానకమ్మ.
జానకమ్మకు పదేళ్ల వయసున్నప్పుడు ఎడ్లబండి కట్టుకుని మేడారం జాతరకు వెళ్ళింది కుటుంబం. పక్కనే సక్కు అమ్మమ్మ తాత కూడా దిగారు. అప్పుడు సక్కు నెలల శిశువు. వారిని జానకమ్మ తల్లి వివరాలు అడిగింది. సక్కు కడుపులో ఉండగానే ఆమె తండ్రి పాము కాటుతో చనిపోయాడని, తల్లి పురిటిలోనే చనిపోయిందని, వారు చనిపోయేదాకా పిల్ల అనాథ అవుతుందని, ఎవరైనా పెంచుకుంటామంటే ఇస్తామని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంది సక్కు అమ్మమ్మ. జానకమ్మ తల్లి సక్కును తీసుకువచ్చి పెంచుకుంటోంది. సక్కుకు పెళ్ళీడు వచ్చినప్పటికీ బుద్ధి పెరగలేదు. చిన్నపిల్లలతో ఆడుకోవటం, వారితో తగవుపడి ఏడవటం చేసేది. తనకంటే చిన్నవారిని కూడా అక్క, అన్న అని పిలవటం చేస్తుండేది. జానకమ్మ తల్లి సక్కుకు పెళ్లి చేద్దామని ప్రయత్నం చేసింది. కానీ పెళ్లి ఊసెత్తితేనే సక్కు ఏడ్చేది. జానకమ్మకు ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు కొడుకులు. వాళ్ళ చిన్నతనం నుండి పెళ్ళిళ్ళయ్యి కాన్పుల వరకు కూడా జానకమ్మతో సమానంగా సక్కు వారికి సేవలు చేసింది. కొడుకులిద్దరూ జీవనోపాధి వెతుక్కుంటూ వెళ్ళిపోయారు. రెండేళ్ల క్రితం జానకమ్మ మొగుడు మూత్రపిండాల వ్యాధితో చనిపోయాడు. అతడి వైద్యం కోసం చేసిన అప్పులు వడ్డీతో కలిసి ఆమెకు తలకు మించిన భారం అయ్యాయి. ఆమెకు చేతనైనంతగా బీడీలు చేస్తూ సక్కు పనిచేయగా వచ్చిన డబ్బుతో గుట్టుగా జీవితాన్ని నెట్టుకొస్తున్నది ఇంతవరకు జానకమ్మ. సక్కు గదిలో ఓ మూలకు కుక్కపిల్లలాగా ముడుచుకుని పడుకునున్నది. ఓ పిచ్చిదానా, లేవరాదే, ఒంటి గంట దాటింది. కడుపుల గావరై కళ్లకు చీకట్లు వస్తానాయి. జీలకర్ర డబ్బాల రెండు ఐదు రూపాయల బిళ్ళలున్నాయి. ఆ ఐదు రూపాయల భోజనం కాడికి పోయి ఒకటి నువ్వు తిని ఒకటి నాకు కొంగు సాటుకు పెట్టుకుని తేపో. షుగరున్నోళ్ళు అన్నం తినద్దంటే ఏడ తప్పేటట్టున్నది నాకు. పచ్చజొన్నలు కొందామంటే డెబ్బై రూపాయలు అమ్మవట్రి ముచ్చుమొఖాలు అంది జానకమ్మ. సక్కు నెమ్మదిగా లేచింది. ఆ నెత్తి సూడుగెట్లున్నదో గద్దగూడోలే ఉన్నది. గొర్రెల కోటుకొని ముడుసుకో. మొన్నటి లెక్క కుక్కల పాలు చేసి రాకు. అవి ఎంబడి పడితే భయపడకుండా హడి అనో ఉషో అనో అంటే అయ్యే పోతాయి. బుక్కెడు తిని చల్లబడ్డాక గా కాల్ని మొఖాన పోయి యాడ్నన్నా ఊడ్చి సల్లుడు దొరుకుద్దేమో అడిగొత్తా అంది జానకమ్మ. జానకక్క, శేఖరయ్య తాత పనికి పోవద్దా ఇంకా? నీ పిస్సమొఖం మండ, వాడు నీ అయ్యోడా అవోడే? వాడు ఎల్లగొట్టంగా దొంతులు సగబెట్టినట్టున్నది నీ కథ. వాని దినం జెయ్య నిందలేసి ఎల్లగొట్టే ఊడ్చి సల్లుడుకు పెట్టుకుని వాని చెడ్డీలు లుంగీలు అన్నీ ఉతికిచ్చుకునే అయిపాయితీ తండ్రి అసంటోడు అనుకుంటిమి. వానికి పాపపుణ్యం ఇమానం ఎక్కడిది? రాత్రి పది గంటలు దాటింది. సక్కు జానకమ్మ పడక మీద పడుకున్నారు. సక్కు, ముసలోడు జీతం పైసలు ఇత్తడని ఆశ బాగుండనే, ఆశపడిన నోట్లో ఏదో పడినట్టు అయ్యగదనే. రేపు బాకీ పైసల కోసం వాడు మబ్బులనే వత్తడు. లేవంటే ఇజ్జతి తీత్తడు. ఛాతీలా ఒకటే దమదమ.
సక్కు అంటూ సక్కును కదిలించింది. సక్కు ఏడుస్తోంది. ఓ పిసి మఖమా, ఎందుకు ఏడుస్తానవే? నేను మంచిదాన్ని కాదని శేఖరయ్య తాత అన్నాడు. నేను మంచిదాన్ని కాదట జానకక్క, మనల్ని పోలీసులతోని కొట్టిత్తడట, జైల్లో పెట్టిత్తడట అంటూ జానకమ్మ వైపు తిరిగి గట్టిగా కౌగిలించుకుని చిన్నపిల్లలాగా కుమిలి కుమిలి ఏడుస్తోంది. ఓ పిచ్చిదానా, వానికి మనం ఏమన్నాయం చేసినాం? ఎందుకు పట్టిత్తడు పోలీసులకి? వాడు అనంగానే షడ్డదానివి అయితావానే? లోకానికి మనం మంచోళ్ళమో చెడ్డోళ్ళమో బాగా ఎరికే అంటూ ఓదార్చింది సక్కును. జానకమ్మ ఇంటి వెనక అంట్లు తోముతూ ఉంటే పక్కింటి సరోజన వచ్చింది. జానకక్క, సక్కు పెయ్యంతా వాసినట్టున్నది, కడుపు కూడా ఎత్తు కనబడుతున్నది. ఏమన్నా బీమారు గిట్ల జమైతాందో ఏమో, దవాఖానకు తీసుకుపోరాదే అంది. నవ్వింది. దానికేం బీమారు షెల్లే, కన్నదా పెంచిందా? అది పనిచేసే రెండు ఇళ్ళ వాళ్ళు మంచోళ్ళట, తిండి మంచిగా దొరుకుతాంది, కొంచెం దొడ్డు అయితాంది గంతే. అది వేరే ఉంటదక్క, ముట్లుడిగిన యామకు ఏమన్నా గడ్డ కడితే క్యాన్సల్ కింద పడుతుంది అన్నది. ఈ నడుమ పరశాన్ల పడి నేను మైలైనట్టు కనిపెట్టలేదు షెల్లే అంది జానకమ్మ. సాయంత్రం సక్కు పని నుండి రాగానే జానకమ్మ ఆరా తీసింది. సక్కు బెదురుచూపులు చూస్తూ ఏడుస్తోంది. భయపడకే పిసదానా, ఏం కాదు, జరసేపు అయినాక దవాఖానకు పోదాం అంటూ నవ్వింది జానకమ్మ. హాస్పిటల్కు వెళ్ళారు. సక్కుని డాక్టరమ్మ పరీక్ష చేసింది. ఇన్నాళ్ళేం చేశారమ్మా, ఈమెకు ఆరు నెలల గర్భం, మందులు వాడండి అంది డాక్టరమ్మ. జానకమ్మ రెండు చేతులతో ఛాతీ మధ్యలో ఒత్తి పట్టుకుని కళ్ళు మూసుకుని బెంచి మీద కూర్చుంది. నీళ్లకుండా అణువణువు చిట్లిపోతున్నట్లు ఆమె ఒళ్ళంతా చెమటలతో తడిచిపోయింది. కింద చెట్టులాగా కూలిపోయింది. అక్కడ కాంపౌండర్ ఆటోలో వేసి గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించాడు. జానకమ్మని క్యాజువాలిటీలోకి తీసుకెళ్ళగానే డాక్టర్ పరీక్షించి చనిపోయిందండి అన్నాడు. జానకమ్మ దశదిన కర్మ ముగిసింది. ఇంట్లోని సామాన్లు కొడుకులు ఆటోలో నింపారు. ఇంటి యజమాని తాళం వేసుకున్నాడు. ఇద్దరు కూతుళ్ళు ఏడుస్తున్నారు. సక్కు వారిని వాటేసుకుని ఏడ్చింది. నువ్వు చేయబట్టి అమ్మ పానం పోయింది. గియ్యిడుకు ఒకడు దాపురం చేసుకుంటివి. నిన్ను మా ఇంట ఎట్లా తీసుకుపోము? మా అత్తమామ యారాళ్ళ ముందట ముఖం ఎత్తుకోకుండా అవుతుంది అంది పెద్ద కూతురు. సక్కు అందరి ముఖాల్లోకి చూస్తోంది. జానకమ్మ చిన్న కూతురు, నువ్వు మా అమ్మ కంటే ఎక్కువ చాకరీ చేసినవే మాకు. మేము ఎవ్వలం ఇమానం తప్పం. మా అమ్మ వెనుక అమ్మవు. అక్క చెప్పిన మాటలు విన్నావు కదా. ఇది ఎవని పిండమో ఎవని గండమో, ఎంత అడిగినా ఎవడో చెప్పవైతివి. తీపిత్తామంటే నీ పానానికే గండం, మళ్ళా అదో పాపం అన్నది.
పెద్ద కూతురు సక్కు గదవ పట్టుకుని, నువ్వేం బెంగపడకు, పాప బయటపడ్డాక ఏ అనాథాశ్రమంలో వేసి నిన్ను తీసుకుపోయి తలా నెలా ఉంచుకుంటాం. నువ్వు గిట్లనే ఇళ్లల్లా పనిచేసుకో, కాలం ఎల్లదీసుకో, అప్పటిదాకా పనికాడనే పండుకో అంది. అందరూ సక్కుని బుజ్జగించి వెళ్ళిపోయారు. సక్కు ఇళ్లల్లో పని ముగించుకుని ఖాళీ అయిన జానకమ్మ ఇంటి ముందుగల వేప చెట్టు కిందనే ఉంటోంది. తాళం వేసి ఉన్న ఇంటిని చూసి అప్పుడప్పుడు ఏడుస్తోంది. వీధిలోని మహిళలు సక్కుని ప్రేమగా పలకరిస్తూ పిండి వంటలు, భోజనము పెడుతున్నారు. రోజులు గడుస్తున్న కొద్దీ సక్కు కాళ్ళు చేతులు నీరు పట్టాయి. పనికి వెళ్ళటం మానేసింది. నడవటానికి కూడా ఆయాసపడుతోంది. సరోజన వచ్చింది. ఆమెను చూడగానే ఏడ్చింది సక్కు. నువ్వేం భయపడకు సక్కు, నీకు ఎప్పుడు కడుపు నడుము నొప్పులేస్తే ఏ రాత్రి పగలైనా సరే మా తలుపు కొట్టు, నిన్ను దవాఖానకు తీసుకుపోతాం. ఈ వాడల ఆడోళ్ళం అందరం నిన్ను మంచిగా చూసుకుంటాం అంది సరోజన. మార్చి నెల రాత్రి పన్నెండు గంటలు దాటింది. ఆకాశం నల్లరంగు పులుముకుంది. ఉరుములు మెరుపులు గాలి లీలగా మొదలయ్యాయి. చూస్తుండగానే వాతావరణం ఉగ్రరూపం దాల్చింది. విద్యుత్ తీగలు గాలికి తామ్రా శబ్దం వినిపిస్తున్నాయి. కరెంటు పోయి వీధంతా రాకాసి చీకటి అలుముకుంది. చెట్ల కొమ్మలు కుడి ఎడమల తిరుగుతూ మొదలును మెలిపెడుతున్నాయి. ఎక్కడో రేకులు నేలను తాకిన శబ్దం, చెట్లు కటకటమంటూ కూకటి వేళ్లతో కూలిన శబ్దం, ఆకాశం నుండి అమ్ములు సంధిస్తున్నట్లుగా చినుకులు నేలను తగులుతున్నాయి. ఉరుములు మెరుపులు వెలుగుల మలుగులతో భూమాత తల్లడిల్లిపోతోంది. సక్కు రెండు చేతులు చాచి తుఫాన్లోని ఓడవలే కకావికలం అవుతూ సిరామిక్ ఇండస్ట్రీ అరుగు మీదకు వచ్చింది. గోడకు ఒదిగి నిలబడింది. విసిరిగొట్టే వర్షానికి సక్కు తడిసిపోతోంది. రాళ్లవాన మొదలయ్యింది. సక్కు మీద రాళ్లదాడి జరుగుతున్నట్లుగా ఉంది. సక్కు భయంతో పక్షిలాగా వణికిపోతోంది. నడుము కడుపు మీద మర్దనా చేసుకుంటోంది. మెడ సాగదీసి నోరు తెరిచి శ్వాస పీల్చుతూ నోటితోనే వదులుతోంది. భీకరమైన మెరుపు మెరిసింది. కొద్ది క్షణాల్లో ఉరుము ఉరిమింది. సక్కు జడుసుకుని కింద కూలబడిపోయి గోడకి ఒరిగిపోయింది. పెదవులు బిగబట్టి తల కుడి ఎడమలు కదిలిస్తూ మూలుగుతోంది. మెలికలు తిరిగిపోతోంది. వెల్లకిలా పడుకుంది. కాళ్ల మధ్య నుండి రక్తం స్రవిస్తోంది. అమ్మా అంటూ పిడికిళ్ళు బిగించి పొలికేక పెట్టింది. వెంటే శిశువు క్యాం క్యాం అంటూ ఏడుపు శబ్దం గాలిహోరులో కలిసిపోయింది. వరదలో నెత్తురు కలిసి ప్రవహిస్తోంది. వానదేవుడు శిశువును అభిషేకిస్తూ ఆశీర్వదిస్తూ ఉన్నాడు.
సక్కు శిశువుని ఒడిలోకి తీసుకుని వర్షం వైపు వీపు పెట్టింది. ఆమె పెదవులు కలువల్లాగా విచ్చుకున్నాయి. శిశువుని స్పర్శిస్తూ మాతృవాత్సల్యంతో తన్మయత్వం చెందుతోంది. క్రమంగా వర్షం తగ్గుముఖం పట్టింది. ఆకాశం కడిగినట్టుగా అయింది. పండు వెన్నెల ఏమీ ఎరగనట్టే విషం నవ్వు నవ్వుతోంది. శిశువు జననంతో పండుగలాగా భావించి తూర్పు ఎరుపును అలుక్కున్నది. ఒళ్ళు ఆరబెట్టుకుంటున్న పక్షులు సంబరంగా అష్టదిక్కులు కలగలుపుతూ అరుస్తూ పరుగులు తీస్తున్నాయి. జనసంచారం మొదలయ్యింది. సూర్యకిరణాలు నేలను తడి తుడిచేస్తున్నాయి. సరోజన మరికొందరు మహిళలు సక్కును చూసి ఆశ్చర్యపోయారు. సక్కు అందరినీ చూస్తూ నీరసంగా నవ్వుతోంది. అబ్బో, దిక్కులేని వాళ్ళకు దేవుడే దిక్కని ఉత్తగానే అన్నారా? ఏం గాలి, ఏం వాన, ఉరుములు మెరుపులు, వాటి నడుమ బంగారు మూల డెలివరీ అవ్వుడు, మగ పొలగాడు బుట్టుడు, ఇదంతా దేవుని మహిమే అంది సరోజన సంబరంగా. జనం పోగయ్యారు. విచిత్రంగా చూస్తూ ఉన్నారు. శేఖరయ్య వచ్చాడు. ఏందమ్మా ఈ గుంపు? ఈ అరుగు మీద ఈ నెత్తురు మరకలేంది? ఆఫీసులకి నలుగురు వస్తుంటారు పోతుంటారు అన్నాడు విసురుగా. అయ్యో సేటు, ఏదో దిక్కులేని పచ్చి, రాత్రి గాలివానాయే, దేవుడే దయదలిసిండు. ఎవని కడుపు గాలిందో, ఎవనింట్లో పీనగెళ్ళిందో ఈ ఎడ్డి ముఖానికి గీ గతి పట్టించిండు. పోతాం పోతాం జరాగు అంటూ సరోజన అరుగును కడిగింది. వీధి జనం వేప చెట్టు కింద వెదురు కర్రలతో పందిరి వేసి ప్లాస్టిక్ కవర్లు కప్పారు. అందులో సక్కు ఉంటోంది. ఆమె అవసరాలు వీధిలోని మహిళలే చూసుకుంటున్నారు. మూడు రోజులు గడిచినా సక్కుకు పాలు రావడం లేదు. కొడుకు ఏడుస్తుంటే సక్కు తల్లడిల్లిపోతోంది. అయ్యో, వీళ్ళ నశివ కాలిపోను, ఎట్ల బతుకుడు? డబ్బ పాలు కొనుడు దీని తరమై తరం ఏమైతుంది? వేరుగా పెడితే ఎట్లా? గులకోసులు పెట్టాలి. ఎవడో పోరని తండ్రి, జర సూపియరాదే, ఆ ముండకొడుకును సీపురుతోని కొడతాం అంది ఒక వృద్ధురాలు. సక్కు కళ్ళల్లోంచి భయం పొడుచుకుని వచ్చి నీళ్లు కారుతున్నాయి. చెప్పకుంటే చెప్పకపోతివి గాని ఏడవకు తలనొస్తుంది. వాడి మీద ఐదు దోశల మన్ను కుమ్మరియ్యి. వీధి మహిళలు చర్చించుకున్నారు. సక్కు, నువ్వు పాల కోసం ఏమీ రంది పడమాకు. మూడు నెలలు పడేదాకా మేము పాల డబ్బాలు కొనిస్తాం. అటెంక నువ్వు ఇంత పని చేసుకుని పుల్లగాన్ని సాదుకో. వీడే ఇక నీకు దీపం. దిక్కు సక్కు లేని దానివి. ఎవడో కన్నడు, వాని రెక్కల కష్టం పొలగానికి బాకీ లేదు. వాని పాపంలో వాడే పోతాడు. సంటిపోరని నసీవగంతే అంది సరోజన. సక్కుని అన్ని విధాలుగా వీధిలోని వాళ్లే చూసుకుంటున్నారు. నెల గడిచింది. శివరాత్రి పండుగ రోజు సిరామిక్ ఆఫీస్ ముందు టెంట్ వేశారు. కుర్చీలు వేశారు. గాజు పెట్టెలో శేఖరయ్య శవాన్ని తెచ్చి టేబుల్ మీద పెట్టారు. కొడుకులు, కూతుళ్ళు, బంధువులందరూ విషాదంలో మునిగిపోయారు. పుర ప్రముఖులు, స్థానిక ఎమ్మెల్యేలు హాజరయ్యారు. పూలమాలలు అర్పించారు. జనసందోహం జాతరని తలపిస్తోంది అక్కడ.
సక్కు తన కొడుకుని చేతుల్లో పట్టుకుని జనంలో నిలబడి అందరి ముఖాలు చూస్తోంది. శివరాత్రి నాడు చావు అంటే మామూలు ముచ్చట కాదు. శేఖరయ్య పుణ్యాత్ముడు. చాలా దేవాలయాల్లో నిత్యాన్నదానం కోసం పైసలు కట్టిండు, సత్రాలు కట్టించిండు, చాలా గుడులకు చందాలు ఇచ్చిండు. అందుకే ఎవ్వలతోని చేయించుకోలేదు. కాళ్ళు రెక్కలాడంగా మంచిగా పోయిండు అన్నాడో మరో వృద్ధుడు. మనిషి అన్నాక పుణ్యాలు పాపాలు అన్నీ ఉంటాయా? ఆయనకు దగ్గర మెదిలినోళ్ళకి ఎరుక మంచోడో చెడ్డోడో అన్నాడు మరో వృద్ధుడు. శేఖరయ్య శవం ఊరేగింపు వాహనం పూలరథంలాగా సాగుతోంది. వెనుక కార్లు చీమల బారులాగా వెళుతున్నాయి. చితి కాలుతోంది. జనం వెళ్ళిపోయారు. కిరోసిన్ డబ్బాలతో ఇద్దరు అటెండర్లు నిలబడి చూస్తూ ఉన్నారు. కాడు సరిగ్గా మండుతానే లేదేందిరా అన్నాడు ఒకతడు. వీనంత పాపిష్టముండ కొడుకు ఈ భూమి మీదనే ఎవడూ లేడు. వీడు నర్కానికే సీదా పోతాడు. పనోళ్ళని గొడగొడ ఏడిపించుకున్నాడు. నెల జీతం ఎన్నడూ ఎల్లకి ఇయ్యలే, ఒక్కపారి ఇయ్యలే. రాసుకి రంగానికి రాకుండా ఇచ్చే, పార్ట్నర్లను నెగలకుండా చేసే, నిలువన ముంచి ఎల్లగొట్టే. మళ్ళా వీనికి ఆడోళ్ళ సోకులు కూడా. వీడు చెయ్యని లంగ దొంగ పనులు లేవు. బండబూతులు తిడుతూనే కసిగా కిరోసిన్ చితిలోకి విసిరిపోస్తూ ఉన్నాడు మరో అతడు. మంటలు ఎత్తుకి ఎగిసిపడుతున్నాయి. పుర్రె పలిగిన సప్పుడే వినరాకపాయే కదరా. ఏహే పార, ఆ లంబడి కొడుకు పీడబోయింది, తలకు పోసుకున్నట్టయింది ఇయ్యాల అంటూ వెళ్ళిపోయారు. తుమ్మ చెట్లలోంచి సక్కు బయటకు వచ్చింది. కొడుకుని గోరి మీద పడుకోబెట్టింది. వాడు గాఢ నిద్రలో ఉన్నాడు. సక్కు దోసల నిండా మన్ను తీసుకుని ఐదు సార్లు చితిలో పోసింది. టప్ అని కపాలం పేలిన శబ్దానికి సక్కు కొడుకు దగ్గరకు పరిగెత్తుకొచ్చింది. అటెండర్లు వెనక్కి వచ్చారు. సక్కు వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. కథ సమాప్తం.